ఇదేంటో తెలుసా?
రెడ్ బుక్
ఏ చెప్పేది ప్రకాశం బ్యారేజ్. దీన్ని కూల్చితే మూడు జిల్లాలు రాత్రికి రాత్రే నీళ్ళల్లో కొట్టుకుపోతాయి.
జలగన్న పెద్ద మ్యాప్తో వచ్చాడంటే పెద్ద ప్లాన్ వేసినట్టే.
మనం అదును చూసుకుని బ్యారేజీ పిల్లర్లను టార్గెట్ గా చేసుకుని వాటిని ధ్వంసమయ్యేలా పథకం రచించాలి. అందుకోసం మన వాళ్ళవి ఐదు బోట్లు రెడీగా పెట్టండి. నలభై నుండి యాభై టన్నుల బరువు ఉండే బోట్లను కలిపి కట్టి ఒక్కసారిగా వాటిని వదిలేస్తే సరి, నీళ్లల్లో కొట్టుకొచ్చినట్లు బిల్డప్ ఇస్తూ పిల్లర్లను ఢీ కొట్టిస్తే సరి, ప్రకాశం బ్యారేజీ కుప్పకూలిపోతుంది.
ఏమవుతుంది?
ప్లాన్ అయితే నీలా వైల్డ్గా ఉంది. దీనివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి? అది సరే, ఇందాక ఒక్క దెబ్బ రెండు పెట్టలు అన్నావు, అదేంటి?
ఒకటి, మనల్ని ఓడించిన జనం మీద పగ తీర్చుకున్నట్లుంటుంది. రెండు, మనకు శవరాజకీయాలు చేసుకోవడానికి బోలెడు డెడ్ బాడీలు దొరుకుతాయి. ఏమంటారు?
సూపర్ అన్నా.
ప్లాన్ అదుర్స్.
అన్నా నువ్వు తోపు తురుమన్నా, జనాల పాలిట నువ్వు బంధువి కాదన్నా, రాబందువి.
ఆ పొగడ్తలు కట్టిపెట్టి ఆ ప్లాన్ అమలయ్యేలా చూడండి. పదండి పదండి పదండి.
అలాగే అలాగే.
రెండు మహత్తరమైన ప్లాన్లు వేశాను కసాయన్న, ఒక్కటి పారిశావలేదు.
నీ ఆరాటమే కాని పదకొండు సీట్లతో ఏం పొడుద్దామని?
ప్లాన్ ఏ అమలయ్యి ఉంటే అదే ఆ బోటు పిల్లర్లను ఢీకొట్టి ప్రకాశం బ్యారేజీ అన్నమయ్య డ్యామ్ లాగా కొట్టుకుని పోయి ఉంటే లక్ష మంది చచ్చేవాళ్ళు.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల జనం చనిపోతే నీకొచ్చే లాభం ఏంటి జగ్లక్కు?
ఆ పెద్ద మనిషి వల్లే ఈ విపత్తు జరిగిందని, వారి చేతగానితనం వల్లే లక్ష మంది చనిపోయారని రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేసేవాడిని.
ఓరి నీచుడా, నీకు పుట్టగతులుండోరా?
ఆ అప్రతిష్ట బాబు అకౌంట్ లో వేసి ఆరు నెలల్లో మళ్ళీ ఎన్నికలు వస్తే ఈసారి గెలిచి మళ్ళీ సీఎం అవుదాం అనుకున్నావు, అంతేనా?
అది అవదమ్మా.
ప్లాన్ అయితే వేసిన వర్కౌట్ కాలేదుగా.
లండన్ వెళ్ళి అక్కడ ఓ మాస్టర్ ప్లాన్ ఆలోచించుకునిరా. ఈ లోపు ఇక్కడ పార్టీ ఖాళీ అయ్యి మూత పడుతుంది. జెండా పీకేసి అప్పుడు ఎంచక్క నువ్వు నేను ప్లాన్ ఏ నుంచి ప్లాన్ జెడ్ వరకు రోజు జైల్లో కూర్చొని పాచికలాట ఆడుకుందాం.
ఏం పెద్దయినా బాధపడకు, ఇల్లంతా కూలిపోయేలా ఉంది.
కూలకపోతే మీరే పడవలు తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజీని కూల్చినట్టు మా ఇల్లు కూడా కూల్చేస్తారా ఏంటి?
అరే సురేష్, తెలియకుండా చేయరా అంటే తెలిసేలా చేసావు. ఈ వరదలు ఇలా పోతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? కనీసం ఇలాంటి ఇలాంటి పరిస్థితులలో ఒక పూట భోజనం పెట్టే పరిస్థితి కూడా లేదు ఈ ప్రభుత్వం. నేను చూస్తుంటే రెండు రోజులు అవుతుంది భోజనం చేసి.
రెండు గంటలైంది భోంచేసి. ఇందాకే అన్నం ప్యాకెట్లు పంపించారు బాబు గారు. బాబు గారు ప్రభుత్వంలో కడుపు మాడితే అన్నం పెడతారు. మీకే ఈ ప్రభుత్వం చేసే సహాయం చూసి కడుపు మండుతున్నట్టుంది. కడుపు మండి ప్రకాశం బ్యారేజీకి అన్నం పెడుతున్నావు.
అది కాదండి.
ఏది కాదు, అనవసరమైన పులిహోర మాటలు పక్కన పెట్టి ఈ సమయంలో నాలుగు పులిహోర ప్యాకెట్లన్నా పంచు, పుణ్యం అన్నా వస్తుంది.
యో చెప్తే అర్థం కదా, కోటి రూపాయలు వసూలు వస్తా ఉన్నా అక్కడ నేను.
నాలుగు పాల ప్యాకెట్లు వ్యాన్లోంచి పడేసి కోటి రూపాయలు పంచానంటావా? అందుకే నీ ఫ్యాన్ బయటకు విసిరేశారు.
చేశానులే.
చెప్పేవాడు సైకో జగన్ అయితే వినేవాడు సాక్షి రిపోర్టర్ అని వాళ్ళకి చెప్పవా వెళ్ళి.
దేవుడా.